ఈ నెల పద్దెనిమిది తారీఖు రామయ్యపేట కృష్ణప్రధిలోని దొంగ దర్మార గ్రామంలో మహేశ్వరి పిన్ని రైస్ మిల్ ఉంది ఆ రైస్ మిల్ లో దొంగల రోజు రైట్ పద్దెనిమిది తారీఖు దొంగలు పడి అందులో ఉన్న ట్రాన్స్ఫార్మర్ సంబంధించిన కాపర్ వేరు అలాగే హెచ్పి ఫైవ్ హెచ్పి ట్రాన్స్ ఫైవ్ హెచ్పి సంబంధించిన మోటార్స్ అలాగే ఇద్దరు వస్తువులు దొంగతనం జరిగింది దీనికి సంబంధించి దాదాపు ఇరవై ఐదు రూపాయలు తాఫ్ ప్రాపర్టీ వెళ్ళని చెప్పి మనం కాంపెట్టించు దీనిస దీని గురించి మనం ప్రత్యేకంగా డిఎస్పి తుఫ్రాన్ అలాగే ఇన్స్పెక్టర్ రామాయపేటాపుడు సీసీ స్వతంత్రాలకు మనం టీమ్స్ పంప్ పంప్ చేసే క్రమంలో నిన్న మనకు తొంగుధర్మారం అదే ఏరియాలో రామాయపేట మధ్యలో వెహికల్ చెప్తే సమయంలో మనకు ఒక ఆరుగురు వ్యక్తులు అన్నవసాం కనిపిచ్చారు ఒక బండిలో పోతున్నారు స్పెషల్ బండిలో పోతున్నారు మహేంద్ర వేగంలో పోయినప్పుడు వాళ్ళు చూస్తే వాళ్ళ దగ్గర ఈ సమానంతా దొరికింది మనకు ఇవన్నీ సంబంధించింది కట్టర్స్ ఇవన్నీ కనిపించింది వాళ్ళు సమాధానం కూడా మనకు ఎట్లా పడితే అడిగినానికి పెద్దలు లేకుండా చెప్పారు దీనికి సంబంధించి వాళ్ళు నిర్మాణించి పట్టుకుని మనం విచారించినప్పుడు వాళ్ళు ఇలాంటి కాపర్ వేడి దొంగతనం చేస్తున్న జిల్లా వ్యాప్తంగా తెలిసింది దీనిలో మన వరకు మన దగ్గర తొమ్మిది కేసులు మన రాష్ట్రంలో ఒకటి దీపే జిల్లాలో ఎనిమిది మెదక్ జిల్లాలో చేశారు చేసేసి వాటిని స్టాప్ లో అమ్ముకుంటూ వాళ్ళు ఈజీగా డబ్బు కలవడబడి పనులు చేస్తున్నారు దీనికి సంబంధించి మనం రోజు అందరినీ అరెస్ట్ చేసి డిమాండ్ చేస్తున్నాము పాటు ఒక ముగ్గురు ఉన్నారు వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఎవరైతే షకీల్ అహ్మద్ అలాగే అసీఫ్ ఇద్దరు మహారాష్ట్ర ఉత్తరప్రదేశ్ వారు అలాగే రాజుండే మేడ్చల్ ఏరియా అతను అతను వాళ్ళ దగ్గర కొనేవాడు వీళ్ళందరూ అతను కూడా పరాజు ఉన్నారు వీళ్ళందరూ కూడా పలు పడుకున్నాం ప్రకృతి మన దగ్గర ఉన్న నిధులు ఆరుగురు ఉన్నారు వీళ్ళు మహమ్మద్ సాదిక్ ఖాన్ బహదూర్ అనిల్ రామ్ కేవల్ ప్రదీప్ సాహాని వీళ్ళంతా ఉత్తరప్రదేశ్ వెళ్ళిన వాళ్ళు దాంతోపాటు రామ్ క్రిస్టివర్ తిరిగి మహారాష్ట్ర సంబంధించిన వాళ్ళు వీళ్ళంతా ఆరుగురు కలిసి ఆరు ప్లస్ ముగ్గురు తొమ్మిది మంది గ్యాంగ్ కలిసి ఈ పనులు చేస్తున్నారు సో దీనికి సంబంధించి ఈరోజు వీళ్ళను ఎనిమిది నెలలలో తొమ్మిది నెలలకు సంబంధించి వీళ్ళని వర్క్ చేయడం జరిగింది తర్వాత వీళ్ళ నుంచి మనం రోజు ఒక గూడ్స్ క్యారియర్ వాహను మహేంద్రాది అలాగే కార్టింగ్ బెషన్లు రాంచీలు ఇంకా స్క్రూ డ్రైవర్లు దాంతోపాటు సెల్ ఫోన్లు ఆ సెల్ ఫోన్లు దాంతోపాటు కాయిన్స్ అవి కూడా వాటికి ఉపయోగం ఉపయోగిస్తారు ఆ కాయిన్స్ అవి కూడా కాయిన్స్ కూడా సహాయం చేసుకుంటాము వీళ్ళందరినీ ఈరోజు మనం దాదాపు నేను సుమారు విలువ పది లక్షల విలువ ఉంటుంది టన్ను విలువ సో గడ్డితో కలిపి సో వాటిని మరి రోజు మనం సీట్ చేసి వాళ్ళందరినీ మనం జరుగుతుంది